హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మంచి హెల్తీ రెసిపీ అండి. మండే ఎండల్లో చల్ల చల్లగా హెల్తీగా జ్యూస్ తాగాలనుకుంటున్నారా? అట్లయితే ఈ జ్యూసు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుందండి, హెల్తీ కూడాను. ఈ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక కర్బూజా పండు తీసేసుకోండి. తర్వాత ఈ కాయను రెండు ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వీటిలో మధ్యలో ఉండే గింజలంతా తీసేసేయండి. ఆ గింజలేం జ్యూస్లో వేయాల్సిన అవసరం లేదండి, బాగుండదు. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే మన పిల్లలకు చేసి పెట్టాలన్నా త్వరగా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి ఈ జ్యూస్ను మీరు ట్రై చేయండి. ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోండి. అలా లేకపోయినా ముందే చాక్ తీసుకొని పైన ఉండే తొక్కంతా తీసేయవచ్చండి. అలా చేయకపోయినా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చాక్తో లోపలుండే కాయ మాత్రమే కట్ చేసుకోవచ్చండి. తొక్క వరకు బయట పడేసేసి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మనము కాయ కానీ కోసి ముందే పెట్టుకున్నామంటే జ్యూసు తొందరగా అయిపోతుందండి. జ్యూస్ చేసేది ఏం పెద్ద పని కాదు, ఫాస్ట్గా చేసేయవచ్చు. బయట కొనే జ్యూసుల కంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకి ఇచ్చామంటే మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, హెల్తీ జ్యూస్ తాగారనేసి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఈ ముక్కలు వేసేసుకోండి. తర్వాత దీంట్లో షుగర్ అన్న యాడ్ చేయొచ్చండి. నేను ఇక్కడైతే పట్టిక బెల్లం యాడ్ చేస్తున్నాను. దాన్ని ఇలా పౌడర్ చేసుకొని వేసేసుకోండి. మరీ పౌడర్ చేయలేదండి, నేను కొంచెం బరక్గానే వేసాను, ఎందుకంటే మిక్సీ పడతాం కాబట్టి కరిగిపోతుంది అనేసి. తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఒక గిన్నె తీసేసుకొని దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ జ్యూస్ అంతా ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేయకుండా కూడా అలా తీసుకోవచ్చు. కొంతమందికి దాంట్లో ఉండే పల్ప్ నచ్చదు కదండి, అందువల్ల ఫిల్టర్ చేసి ఆ పల్ప్ అంతా పక్కకు తీసేసి కింద వస్తుంది కదండి ఫిల్టర్ అయ్యే జ్యూసు, దాన్ని తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ని సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్లోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోండి. తర్వాత ఇందులోకి ముందే నానబెట్టి పెట్టానండి సబ్జా గింజలు, అవి కూడా ఒక స్పూన్ వేసేసుకోండి. సబ్జా గింజలు మన బాడీలో ఉండే వేడంతా తగ్గిస్తుందండి. కర్బూజా పండు కూడా చాలా మంచిది హెల్త్కు. ఇలా జ్యూస్ అంతా గ్లాస్లో పోసేసుకోండి. తర్వాత ఫైనల్గా పైన కూడా కొంచెము సబ్జా గింజలు వేసేసుకోండి, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తాగుతారండి.
తర్వాత పుదీనా ఆకును కూడా తీసేసుకొని
డెకరేట్ చేసేసుకోండి. ఇలా పిల్లలకి ఇచ్చారంటే గ్లాసులు గ్లాసులు తాగేస్తారండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.